గింజల వరకు చాలా ఉంటుంది.
ఓకే.
ఇది అట్లా లేదండి, చివరి వరకు పాలు పోస్తుంది.
ఉమ్.
గింజ కూడా లాస్ట్ వరకు
దీని వరకు లాస్ట్.
తాలు అనేది లేదు సార్.
పాలు శాతం తక్కువ ఉంది,
చాలే.
మెయిన్ ఏంటంటే మడెం తాలు అనేది కూడా కింద వస్తుంది, లేకపోతే ధరన పాలు పోసుకోకుండా ఉన్నప్పుడు
కింద వస్తుందండి.
ఓకే.
మడెం తాలు అనేది వస్తుంది.
ఉమ్.
దరిదనక గింజ పాలు పోసుకుంటూ ఇట్లా కొన్నిటికి మెడ విరుపు అనే లక్షణాలు కూడా ఉండి గింజ పాలు పోసుకోదండి.
ఉమ్. ఉమ్. ఓకే ఓకే ఓకే.
ఈ Bharathiseeds వారి తిలక్ మా బ్రదరే పెట్టారు.
ఉమ్.
దగ్గర దగ్గర నాలుగు ఎకరాలు పెట్టి ఇది కాళ్ళతో గంతలు కట్టి చూపించేది ఏం కాదండి.
ఓకే.
ఈ ఫీల్డ్ వాటికి వీటికి పోలిస్తే ఈల్డింగ్ కూడా నలభై నుంచి నలభై ఐదు బస్తాలు పక్కకు వస్తుంది.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే వానాకాలం అయితే ఈ వెరైటీ మంచి సూటబుల్ అనేది మేము అనుకుంటున్నాం అట్లా.
నలభై నుంచి నలభై ఉమ్. ఓకే ఓకే. వానాకాలం. ఉమ్.
ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే అండి,
ఇంకోటి సార్, ఇప్పుడు
ఉమ్.
కింద పడే వెరైటీ కాదు ఇది, కాడ మందం ఉంది, కాడలా ఉంది, కింద పడే వెరైటీ అయితే కాదు.
ఓకే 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 ఓకే.
పిలకలు కూడా ఎక్కువ వచ్చింది.
పిలక శాతం కూడా బాగొచ్చు.
ఇప్పుడు ఇంకోటి సార్, అడ్డగోలుగా రసాయనిక ఎరువులు వాడటం వల్ల కూడా భూముల్లో సేంద్రియం అనేది తగ్గిపోయి కర్బన శాతం పడిపోయి కూడా ఎవరి హీల్డింగ్ రావట్లేదు, దిగుబడి తగ్గిపోతుంది.
ఉమ్. ఉమ్. దిగుబడి తగ్గిపోతుంది. ఉమ్.
అప్పుడు సేంద్రియ ఎరువులు వాడటం వల్ల పచ్చిరొట్ట జీలుగులు కానీ, పచ్చిరొట్ట ఏదైనా పెసరకట్ట కానీ, ఏదైనా పిల్లి పెసర కానీ జీలుగులు కానీ అవి వాడుకొని వానాకాలం కనుక వేసుకుంటే ఫెర్టిలైజర్ తగ్గించుకోవాలండి.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
క్రిమిసారక మందులు తగ్గించుకొని రసాయనిక ఎరువులు తగ్గించుకొని పండించుకుంటే బాగానే ఉంటుంది సార్.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే రెండు వందల యాభై దాకా గింజలు ఉన్నాయి, రెండు వందల యాభై గింజలు ఉన్నాయి.
రెండు వందల యాభై గింజలు ఉన్నాయి. ఓకే.
సింపుల్గా నలభై ఐదు బస్తాలకైతే తగ్గదండి.
ఉమ్.
దరిదనకు కూడా చూడండి, మాడో తనుమ, కొత్త కొత్తూరు,
ఎవరిదండి పొలం? ఎవరిది?
అయోధ్య రామయ్య, అయోధ్య రామయ్య
మాలావత్ హనుమ,
అయోధ్య రామయ్య,
అయోధ్య రామయ్య అసలు పేరు. ఓకే. ఏ ఊరండి ఇది?
కొత్త కొత్తూరు అండి, నేలకొండపల్లి మండలం, ఖమ్మం జిల్లా.
కొత్త కొత్తూరు. ఓకే. మీరు అంటే ఏ వెరైటీ వేసారేమన్నా ఐడియా ఉందా? విత్తనం పేరు చెప్పగలరా?
ఏది Tilak, Bharati Tilak
మీ విత్తనం పేరు? Bharati Tilak
నలభై two
double double five two double five two.
double five two. ఏంటి ఈ విత్తనం అంటే ఎన్ని కేజీలు ప్యాకింగ్ ఇది?
నాకు పది కిలోల ప్యాకింగ్ ఇచ్చారండి.
పది కేజీల ప్యాకింగ్ ఇది. ఓకే.
అయితే ఆల్రెడీ ఏంటంటే పోయినసారి నాకు వర్షాకాలంలో ఒక డెమో ఇచ్చారు. నాకు పది కిలోల డెమో ఇస్తే ఒక ముప్పై పెట్టా, ముప్పై ఆరు బస్తాలు వచ్చింది దిగుబడి.
ఉమ్. ఉమ్.
దాన్ని
ముప్పాతికి ముప్పై ఆరు
ముప్పై ఆరు బస్తాలు వచ్చింది, బస్తాలు డెబ్బై
బస్తా
ఓకే.
ఏడు కిలోల బస్తాలు, డెబ్బై ఐదు కిలోల బస్తాలు, ముప్పై ఆరు బస్తాలు వచ్చింది.
డెబ్బై ఐదు.
ఓకే.
దాన్ని బేస్ చేసుకొని యాసంగి మళ్ళీ ఒక నాలుగు ఎకరాలు, మళ్ళీ నాలుగు ఎకరాలు.
యాసంగి మళ్ళీ నాలుగు ఎకరాలు పెట్టారు. ఓకే. ఇప్పుడు కూడా మీకు
మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఒక పది ఎకరాల వరకు ప్లాన్.
ఓకే. అంటే తొలకరలో బాగుందా ఇది? రెండో పంట దీనికంటే కూడా తొలకరలో ఇంకా బాగుంది, ఇంకా బాగుంది.
తొలకరలో బాగుందండి, తొల దీనికన్నా తొలకరలో బాగుంది, వర్షాకాలం బాగుంది,
వానాకాలం పంట అయితే ఆశాజనకంగా వస్తుందండి, మనం అనుకున్నంత దిగుబడి వస్తుంది,
ఆశాజనకంగా.
ఓకే ఓకే. వానాకాలం అయితే ఇంకా బాగుంటుంది అంటారు.
ఇంకా బాగుంటుంది.
ఖరీఫ్లో బాగుంటుందండి, రబీ కన్నా ఖరీఫ్లో బాగుంటుంది.
క్లైమేట్ చల్లగా ఉంటుంది,
ఎందుకంటే క్లైమేట్ కూడా చేంజ్ ఉంటుంది కదా సార్.
ఎందుకంటే క్లైమేట్ చేంజ్ ఉంటుంది, కూలింగ్ క్లైమేట్ కదా,
అవును, అప్పుడు ఇంకా ఫేవర్గా ఉంటుంది. అవును,
కూలింగ్ ఉంటుందిగా.
కూలింగ్ క్లైమేట్ వల్ల ఇంకా బాగుంటుంది.
కూలింగ్ ఉంటుంది కాబట్టి ఇంకా
ఇంకోటి అండి, దోమపోటు కూడా ఆశించినట్లే ఉంది చాలా వరకు వానాకాలం
దోమపోటు
నేను
అయితే.
లేదండి, అసలు దోమ మందు కొట్టలేదండి,
అడుగుతా అదే అదే దోమ ఎట్లా ఉంది, తెగుళ్ళు ఎలా ఉన్నాయి?
దోమ మందు కొట్టలేదు, తెగులు మందు కొట్టలేదు. ఒకసారి ఇది పురుగు మందు కొట్టినాము, జింకు పురుగు మందు కొట్టినాము. జింక్ వచ్చేసి మామూలు మన థర్టీ థర్టీ త్రీ పర్సెంట్, తర్వాత వచ్చేసి ఈ కార్టా ఫిఫ్టీ ఎస్పి ఒకసారి స్ప్రే చేసాం.
Carta fifty.
కార్టా ఫిఫ్టీ. మళ్ళీ సెకండ్ టైం వచ్చేసి హెక్సాకాంజోలు ప్లస్ కార్టా ఫిఫ్టీ మళ్ళీ second time కూడా.
Okay ఓకే
ఇక అంతటితో క్లోజ్. ఇక మందు అనేది కొట్టం.
ఓకే
అది ఎరువు కూడా భూమిలో వచ్చేసి ట్వంటీ ట్వంటీ బస్తాన్నర చొప్పున వేసినాం. సెకండ్ టైం యూరియా బస్తా, అర బస్తా పొటాష్ చొప్పున వేసినాం.
ఓకే. ఎన్ని రోజులు మొక్క వేసుకుంటే మంచిది?
మా ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు, ఇరవై ఐదు రోజుల నుంచి ఇరవై ఇరవై నారు పోసిన తర్వాత ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు రోజులు మొక్క
నారు పోసిన తర్వాత ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు రోజులు మొక్కే వేసుకోవాలి.
వేసుకోవాలి.
అలా వేసుకుంటే పిలకలు బాగా కడుతుంది, అంతేనా?
ఫీలింగ్ బాగా వస్తుంది, పిలకలు బాగా వస్తుంది.
ముప్పై నుంచి నలభై పిలకలు వస్తాయి సార్.
అది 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 ఇంపార్టెంట్ అండి. ఈ ఈ వెరైటీల్లో మనం చెప్పాల్సిన విషయం, ముప్పై రోజులు నలభై రోజులు నార్లు
ఈ పెద్దోళ్ళు పోవాలి సర్పంచులు.
అది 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 రాదండి.
వేస్తే అవి
పిలక రాదండి,
మ్యాక్సిమం ఎయిటీన్ డేస్, పద్దెనిమిది రోజులకు నారు వచ్చేస్తుందండి ఇది.
పద్దెనిమిది నుంచి ఇరవై రోజుల్లో నారు రెడీ అయిపోద్ది.
పద్దెనిమిది నుంచి ఇరవై రోజులు నారు రెడీ అయిపోద్ది.
ఇరవై ఐదు రోజుల కల్లా వేస్తే మంచిది, అంతేనా?
వేస్తే మంచిది అంతే.
అది అది మనం ఎందుకంటే పది మందికి పంపించే మెసేజ్లో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఇరవై ఐదు రోజుల లోపల మనం మొక్క ఖచ్చితంగా నాటు వేయాలి.
వాస్తవం అండి.
నాటేయాలి.
అంతకంటే రోజులు ఎక్కువ కనుక దాటిపోతే ఖచ్చితంగా ఒకటి ముందేనను ఒకటి వెనకేనను
వెనకేను
చిలకదేశం
ఇట్లాంటి సమస్యలన్నీ కూడా పిలకలు ఎక్కువగా ఇంత మనం అనుకున్న పిలకలు దొరకదు. ముప్పై ముప్పై పిలకలు దాకా దొరికే ఛాన్స్ ఉంది. ఇది ఎన్ని మొక్కలు పెట్టారు మీరు?
అవును, మేము ఒకటి రెండు పెట్టామండి.
ఒకటి రెండు సరిపోతాయి.
ఒకటి రెండు ఒకటి రెండు సరిపోతుంది.
ఓకే, ఒకటి రెండు పిలకలు పెట్టినా కానీ అది కావాల్సినటువంటి ఆ పాతిక నుంచి ముప్పై పిలకలు దుబ్బు కట్టుద్ది, అంతేనా?
కట్టు అంతే అండి.
కట్టుద్ది. మీరు అనుకున్న విధంగా అంతకంటే ఎక్కువ రోజులు అయితే పొడిగకూడదు, దీన్ని రోజులు పొడిగేయకూడదు నారులో, అంతేనా?
పొడి రోజులు పొడి ఇరవై ఐదు రోజులు మినిమం, ఇరవై ఐదు రోజుల లోపు, ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల లోపు నాటు పెట్టుకోవాలండి.
ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల్లో నాటు పెట్టుకోవాలండి. అప్పుడే పిలకలు ముప్పై ఐదు నుంచి
నవీను,
అప్పుడే పిలకలు బాగా
నలభై పిలకలు వస్తాయి.
మనకు తెలియాల్సిన విషయాలు అవి ఇంపార్టెంట్. మనం పది మందికి సీడ్ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా మన దగ్గర ఉండాల్సిన నాలెడ్జ్ అది. ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల లోపల ఖచ్చితంగా దీన్ని వేసుకోవాలి. మన ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే మామూలు వెరైటీలు వేస్తారు కదా, వాళ్ళు ముప్పై రోజులు ముప్పై ఐదు రోజులు నలభై
ఇది
దిగుబడి కూడా తేడా
నలభై రోజులు
నలభై
వస్తుందండి.
నలభై యాభై రోజులు నారు వేసే వాళ్ళు కూడా ఉన్నారు.
నలభై యాభై రోజుల నాళ్ళు కూడా వేస్తారు.
అరవై రోజులకి పిలకలు కూడా రావు.
లాంగ్ డ్యూరేషన్ పెట్టచ్చు
అట్లా ఇవి కనుక వేస్తే
రెండేళ్ళకి
ఆడిపోతాయి.
బడికి దిగుబడి రాదండి, పిలకలు రావు.
లాంగ్ లాంగ్ డ్యూరేషన్ అయితే పెట్టుకోవచ్చు.
అదే పిలకలు రావు. ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే
దిగుబడి రావాలి అంటే పిలక శాతం ఉంటేనే కదా సార్.
పిలక శాతం తగ్గిపోద్ది.
దాంట్లో అట్లా లేట్ చేస్తే మెయిన్ అసలు మేము గమనించే పెద్ద సమస్య ఒకటి ముందేన్నో ఒకటి వెనకేన్నో.
వెనక్కి
వాస్తవం అండి అది.
సేమ్ పొజిషన్ అంతే.
కొంతమంది తెలవగా అవగాహనలో ఇప్పటికీ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంతే ఉన్నారండి.
ఏదైనా తిని రాదండి, ముందు వచ్చింది తూలిపోయి ఖరాబ్ అయిపోయింది.
అవునవును, ముప్పై రోజులు దాటాలా, అదే
అంతగా ముప్పై రోజులు ముప్పై ఐదు రోజులు వేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
అది తప్పు అసలు అది.
ఇదివరకు హండ్రెడ్కి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉండే, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మారారు. నాటు ఏ నారు పోసిన కాడ నుంచి ఇరవై ఇరవై ఐదు రోజుల్లో నాటుకుంటే ముప్పై నుంచి నలభై పిలకలు, అప్పుడు ఎకరాకి యాభై బత్తాలు తీయొచ్చండి సింపుల్గా.
అవును, నలభై నుంచి యాభై బస్తాలు అప్పుడు తీసుకోవచ్చు. ఓకే రండి సార్, మధ్యలో రండి.
సర్పంచ్ గారు తిరుమలాపురం సార్.
సర్పంచ్ గారు తిరుమలాపురం
నమస్తే అండి. మీది తిరుమలాపురం అండి? ఓకే, ఎలా ఉంది? మీరు ఇప్పుడు చూడటానికి వచ్చింది Bharathiseeds కంపెనీ వాళ్ళది తిలక్ అండి. తిలక్ డబల్ ఫైవ్ టూ యా ఐదు వందల యాభై రెండు నెంబరు. ఇది కొత్తగా ఇచ్చాము హనుమ గారికి. అయితే లాస్ట్ ఇయర్ వేశారు ఆయన. ఎప్పుడు వేశారు? తొలకర్లో వేశారు కదా, తొలకర్లో వేశారు.
తొలకర్లు వేసాను.
తొలకర్లో వేసి ఆయన ఎంత అయినాయి మీకు?
ముప్పై ఆరు బస్తాలు వచ్చిందండి.
ముప్పై ఆరు బస్తాలు అయినాయి. ఇప్పుడు మళ్ళీ రెండోసారి కూడా ముప్పాతికే
ముప్పది
ముప్పై
డెబ్బై ఐదు సెంట్లు ఆ, ముప్పై
ముప్పై రెండు బస్తాలు అయినాయి.
ముప్పై కుంటలు
ముప్పై ఆరు
ముప్పై ఆరు
ముప్పై ఆరు
ముప్పై ఆరు
ఎకరాకు నలభై కుంటలు కదా, ముప్పై
ముప్పై ముప్పై గుంటలు అండి.
ముప్పై కుంటలకి ముప్పై ఆరు
కుంటలు కదా.
ముప్పై గుంటలు ముప్పై గుంటలు.
ముప్పై బస్తాలు.
బస్తాలు అయిందండి.
ముప్పై గుంటలు ముప్పై ఆరు బస్తాలు.
ముప్పై ఆరు బస్తాలు, ముప్పై బస్తాలు మంచి దిగుబడి అండి.
ఓకే, అది మంచి దిగుబడి అంటారా? ఉమ్?
నెంబర్ వన్ దిగుబడి.
ఉమ్. ఇది తొలకరికి అంటే ఇప్పుడు కూడా ఓకే, కానీ దీనికంటే కూడా బెటర్ ఏంటంటే తొలకరికి ఇంకా బాగుంటుంది ఇది. ఈ రకం ఈ రకం బాగా తొలకరికి ప్రిఫరబుల్.
మీరు
రెండో పంటకి మనకి కూడా మంచి వెరైటీ ఇంకోటి కూడా వస్తుంది. ఇది వేయొచ్చు, ఇంకొక వెరైటీ కూడా కొత్తది వస్తుంది, అది కూడా చెప్తాం కొద్ది రోజుల్లో. అయితే మన తొలకరికి మాత్రం దీన్ని బాగా జూన్లో వేసుకోవడానికి బాగా ప్రిఫరబుల్ చేస్తున్నారు కంపెనీ కూడా. అలాగే మనకి ఇచ్చిన అన్ని చోట్ల కూడా మంచి రిజల్ట్ ఉంది. ఇచ్చిన అన్ని చోట్ల మీరు అన్న దిగుబడులు నలభై బస్తాలు మందికి ఇది ఈజీగా అవుతుంది.
నలభై కంటే ఎక్కువ అవుతుంది. ముప్పై ముప్పై ఆరు బస్తాలు అంటే ఎకరం అంటే నలభై కంటే ఎక్కువ అవుతుంది.
అంటే నలభై కంటే ఎక్కువ అవుతుంది, అది చెప్తుంది,
నలభై దాటుతుంది.
నలభై నలభై బస్తాలు.
నలభై దాటిపోతుంది. అది.